Friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందామని రెడీ చేస్తున్నాను. మరి ఒకసారి ఈ విధంగా రెడీ చేద్దాము. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మా కామెంట్ చేయడం మర్చిపోకండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మనం చేపలతో రకరకాలుగా చేస్తూ ఉంటాము. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేద్దాము. ఇక్కడైతే నేను 2 కేజీలున్నర చేపలు తీసుకున్నాము. అవి అంతా క్లీన్ చేయగా 2 కేజీలు వచ్చాయి మనకి. ఈ విధంగా శుభ్రంగా కడిగేసి సాల్ట్ వేసి నిమ్మకాయ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాము, నీసు వాసన ఏమి రాకుండా. ఇప్పుడు వీటిలో కొంచెం కారం వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని తర్వాత మిగతా ఏమేలో చూద్దాము. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. తర్వాత సాల్ట్ కూడా వేసుకుందాము. అలా సాల్ట్ వేసుకొని 2 స్పూన్లు వేస్తున్నా సాల్ట్ అయితే. ఇదంతా కలిపి ఒక 10-20 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కూడా ఉప్పు కారం పసుపు ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకుందాము. కొంచెం ఆయిల్ కూడా వేసేద్దాం. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా కలిపి ముక్కలకు పట్టించి పక్కన పెట్టాము. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మామూలుగా అయితే ఇలా కలపకుండా కూడా మనం చేసుకోవచ్చు ఒక రకంగా, అదొక రకంగా. ఆయిల్ కూడా వేసాము. కొంచెం ఇలా ఆయిల్ వేసుకున్నాం, అది కూడా వేసుకొని పక్కన పెట్టుకుందాము కలుపుకొని. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఈ 2 కేజీల చేపలకు తగినంత ఆయిల్ కూడా వేసుకుందాం. ఇందులోని నేనైతే ఒక 8-9 పావుల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది చేప కూరకి. తర్వాత కొంచెం వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు వేసాను. తర్వాత 3 చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే 10 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే ఈ సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. తగినంత మెంతిపొడి వేస్తున్నాను. చేపల కూరలో మెంతిపొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. గసాలు మెంతులు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే గమనించాలని చెప్తున్నాను. ఒక స్పూనున్నర పసుపు వేసాను. అందులో మనం ఒక స్పూన్ వేసాం కదా, 2 కేజీలు కదా చేపలు, అందులో ఒక స్పూన్ వేసాను. ఇది 1.5 స్పూను, ఒక పెద్ద స్పూను మసాలా, కొంచెం కరివేపాకు అలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్నాము ఈ విధంగా. ఇప్పుడు కొబ్బరి, గసాలు, లవంగాలు, చెక్క ఇవన్నీ దంచిన మసాలాలు ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకుందాము. గసాలు ఉంటే మాత్రం చేపల కూర చాలా బాగుంటుంది. ఎవరైనా తెలియని వారు ఉంటే గమనించాలని చెప్తున్నాను. ఒక పెద్ద స్పూన్ అంతా అల్లం పేస్టు, అది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. ఒక నిమిషం 2 నిమిషాల పాటు అలా వేయించుకుంటే పచ్చివాసన పోతుంది. మనకు చూడండి ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. కొంచెం పుదీనా తప్పకుండా వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది చేపల కూరకి, మర్చిపోవద్దు. మనం 3 మీడియం సైజ్ టమాటా తీసుకుని టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిర్చి కూడా వేసి ఇలాగా గ్రైండ్ చేసి పెట్టాను. ఇదంతా కూడా పచ్చివాసన పోయే విధంగా ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే మనకి పచ్చివాసన పోతుంది. కారం దానిలో ఒక స్పూన్ వేసాం కాబట్టి ఇది 2 స్పూన్లు వేసాను. చాలకపోతే తర్వాత అయినా వేసుకొని సరి చూసుకోవచ్చు. ఈ కారం కూడా వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసుకుందాము. ఇదంతా కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు వేయించుకుంటే మనకు పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఈ టమాటా కానీ ఉల్లిపాయ కానీ చూడండి ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా ఉడికించుకుంటే పచ్చివాసన పోతుందన్నమాట. ఈ విధంగా చేసుకోవాలి, గమనించండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా వీడియో చూడండి. తప్పకుండా ఒక లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు పెద్ద టమాటా సైజ్ అంతా చింతపండు తీసుకొని పులుసు పిండి పోసాను. ఇదంతా కూడా ఈ విధంగా ఈ పులుసులో మరిగించుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ కూడాను. మనకి ఇంకొక బౌల్ కూడా వేసాము వాటర్ అయితే. ఇదంతా కూడా మసలు పెడదాము. మనం ముందు పోసిన చింతపండు బౌల్తోనే ఇంకా బౌల్ వేసాము. మనకు కొంచెం పలుసుగా కావాలనుకుంటే పలుసుగా చేసుకోవచ్చు, లేదు కొంచెం తిక్కగా కావాలనుకుంటే కొంచెం తగ్గించి వాటర్ వేసుకోండి. ఈ విధంగా ఇప్పుడు ఇదంతా అయితే పులుసు ఈ మసాలాలు అంతా వేసినది ఏదైతే ఉందో మనకి ఇలా మసాలా పెట్టుకోవాలి. ఇదైతే గరం మసాలా వేసాను, ఒక స్పూన్ అంత గరం మసాలా వేసాను. అలా మరిగించుకోవాలి. ఇది సలసలా మరుగుతున్నప్పుడు మనం చేప ముక్కలు వేసుకోవాలి. కలిపి పక్కన ఉంచుకున్నాం కదా, చూడండి అలా మసలాలి. అలా మసిలేటప్పుడు మనం తీసుకుని కలిపి ఉంచుకున్న చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి మొత్తం వేసిన తర్వాత ఒక్కసారి గరిటతో కలుపుకోవాలి. ఆ తర్వాత గరిటె పెట్టొద్దు, ఎందుకంటే ముక్కలు చిదిరైపోతాయి కాబట్టి గరిటె పెట్టకుండా గిన్నె పట్టుకొని 1-2 సార్లు అలా కదుపుతూ ఉండాలన్నమాట. చూడండి ఇప్పుడు మనం వేసాం కదా ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అలా కదుపుకోవాలి. తర్వాత గరిటె పెడితే ముక్కలు అయితే చిదిరిపోతూ ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. అలా కదుపుకోవాలి ఫస్ట్ వేసే వెంటనే కాబట్టి. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది మనకి. చేపలు త్వరగా ఉడికిపోతాయండి. ఒక 10-15 నిమిషాలు రెడీ అయిపోతుంది మనకి కర్రీ అయితే. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది.
ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చాలా రుచిగా వచ్చింది. మనం రకరకాలుగా చేస్తూనే ఉంటాము చేపలతో. ప్రతి ఒక్కళ్ళు కూడా రకరకాల రకరకాల డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటారు కాబట్టి ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. కసూరి మెత్తి మనం మెత్తిపొడి వేసాం కదా, దాన్ని చూసుకొని ఇది వేసుకోండి. కసూరి మెత్తి తప్పకుండా వేయండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ అనే కాదు, దేనిలో వేసినా కానీ టేస్ట్ బాగా ఉంటుంది. కసూరి మెత్తి వేసుకుంటే వేయటానికి ట్రై చేయండి. ఒక గుప్పడంతా కొత్తిమీర వేస్తున్నాను. మన కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, మనకు దగ్గర పడుతుంది. ఆయిల్ అంతా కూడా బయట సపరేట్ అవుతుంది మనకు. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు కారాలు ఏమైనా తక్కువైతే సరి చూసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, ఉప్పు అయినా కారమైనా సరే. చూడండి, మనకు రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే చేపల కూర రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి తప్పకుండా. ముక్కలు ముక్కలు పళంగా అలా ఉండిపోయినాయి, ఉడికిపోయినాయి. పీసులు ఏమి చెదరకుండా చాలా బాగా వచ్చింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.